హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వార్తల్లోకి వెళ్లే ముందు దయచేసి వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీరు మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా, ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మృతదేహాలను గుర్తించేందుకు క్యాడవర్ డాగ్స్ కేరళ నుంచి డాగ్స్ తెచ్చి ఎస్ఎల్బిసి టన్నెల్లోకి తీసుకెళ్లిన రెస్క్యూ టీం. నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన 8 మంది జాడను గుర్తించేందుకు సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. ఇందుకోసం కేరళ నుంచి ఆర్మీ హెలికాప్టర్లో 2 క్యాడవర్ జాగిలాలను తీసుకువచ్చారు. కేరళ ప్రత్యేక పోలీసు బృందం జిల్లా కలెక్టర్ సంతోష్, విపత్తు నిర్వహణ అధికారి సమావేశమయ్యారు. 8 మంది చిక్కుకున్న ప్రాంతాలపై ప్రాథమికంగా అంచనాలు వేసి, సో ఇది క్యాడవర్ డాగ్స్ అంటే అయితే వరద ప్రభావిత ప్రాంతాలప్పుడు కానీ కీలకంగా సెర్చ్ చేయడానికి ఉపయోగిస్తుంటారనమాట ఈ డాగ్స్. సో ఏదైతే ఆ 8 మృతదేహాలు ఎక్కడైతే లొకేట్ చేస్తే అక్కడనే మరి డిగ్గింగ్ చేసి ఆ మృతదేహాలను త్వరగా బయటికి తీసి వారి కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎన్నో రోజులుగా, వారికి ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇంత టెక్నాలజీని యూజ్ చేసినా కానీ ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఇన్ని టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి నిత్యం షిఫ్ట్ల వారీగా అయినా కానీ ఇంకా మృతదేహాలు వెలికి తీయలేకపోతున్నాం. అంటే ఒకసారి ఈ టెక్నాలజీని ఇంకా ఎంత డెవలప్మెంట్ చేయాలో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. సో వారి యొక్క మృతదేహాలను తొందరగా తీసి వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాల్సిందిగా అందరూ సాయశక్తులా ప్రయత్నిస్తారు. అది త్వరగతిన పూర్తయితే బాగుంటుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అద్భుతమైన మద్దతును ఇచ్చి బీజేపీ ఫర్ తెలంగాణను ఆశీర్వదించిన తెలంగాణ ప్రజలకు నా కృతజ్ఞతలు. కొత్తగా ఎన్నికైన అభ్యర్థులకు నా అభినందనలు. ప్రజల మధ్య చాలా శ్రద్ధగా పనిచేస్తున్న మన పార్టీ కార్యకర్తను చూసి నేను చాలా గర్వపడుతున్నా. ఏదైతే నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేయడం జరిగింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఆసక్తిగా పనిచేసే వారందరికీ. బీసీలకు రిజర్వేషన్లు 42% ముసాయిదా బిల్లుకు రాష్ట్రంలో మంత్రివర్గ ఆమోదం. ఎస్సీ కులాల వర్గీకరణ బిల్లుకు ఓకే. ఓఆర్ఆర్ ఆర్ఆర్ RRR మధ్యన 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, 11 జిల్లాలకు హెచ్ఎండిఏ విస్తరణ, మహిళా శక్తి పాలసీకి ఆమోదం. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి బోర్డు కేబినెట్ భేటీ వివరాలు మీడియాకు వెల్లడించిన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు పొన్నం ప్రభాకర్ గారు. ఏదైతే బీసీ రిజర్వేషన్లు 42% అన్నట్టుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క మనకు బీసీ రిజర్వేషన్లు అని ఇప్పుడు ప్రస్తావన తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో బీసీలను అణిచివేసే విధంగా ఓట్లకు మాత్రమే పరిమితం చేసినటువంటి ఆ ప్రభుత్వాలు ఈనాడు బీసీ గర్జన, బీసీ సభలు ముందుకు తీసుకురావడంతో ఈనాడు ఈ రిజర్వేషన్లు ఇస్తున్నాం అన్నట్టు ఈ 42% కాదు, వాస్తవానికి ఇంకా రిజర్వేషన్ పెరగాల్సింది. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల ఓట్ల సంఖ్య అధికంగా ఉంది కాబట్టి రిజర్వేషన్ల వారీగా, ఉద్యోగాల వారీగా, రాజకీయ రాజకీయం చేసేటటువంటి విధానాన్ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఈనాడు ప్రభుత్వాలు అణచివేసేటట్టుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. కాబట్టి స్థానిక సంస్థల్లో విద్యారంగంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీ రిజర్వేషన్లు 42% పెంచే ముసాయిదా బిల్లు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ఎస్సీ కులాల వర్గీకరణను ముసాయిదా బిల్లుకు కూడా ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో గురువారం సుదీర్ఘంగా సమావేశమైన రాష్ట్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ విషయాలను రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాకు వెల్లడించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మోసాన్ని ప్రజలు పసిగట్టారు. బీజేపీకి పట్టం కట్టిన తెలంగాణ ప్రజలకు, ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు. ఏకకాలంలో 2 ఎమ్మెల్సీలు రావడం సంతోషంగా ఉంది. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏదైతే ఈనాడు ఎమ్మెల్సీ స్థానాలను మరి గెలుచుకోవడం జరిగింది బీజేపీ పార్టీ కాబట్టి ఈనాడు నరేంద్ర మోడీ గారు కూడా సారా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా ఈనాడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏకమైనాయి, అది ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి మనకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. విజయం తెలంగాణ సమాజానికి, ఉపాధ్యాయులకు అంకితం ఇస్తున్నాం. 2 ఎమ్మెల్సీలు ఏకకాలంలో రావడం చాలా సంతోషం. గత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యామ్నాయ పార్టీగా బీజేపీని ఆదరించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే కాంగ్రెస్ తో సమానంగా బీజేపీకి ఎంపీ సీట్లు కట్టబెట్టింది తెలంగాణ వాస్తవం ఇది. సో ఈనాడు యాక్చువల్గా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిందే, కానీ చేజేతులారా మిస్ చేసుకుంది. ఈనాడు మనము ఎంతో మంది కార్యకర్తలు వారికి ఏం లేకపోయినా సరే కానీ బీజేపీ నినాదాన్ని, జెండాను మాత్రం వదలరు. వారికి వేరే పార్టీలలో పోతే మాత్రం వారికి తాగిపిచ్చుడు, తినిపించుడు, తిరగనికి కార్లు, పైసలు అవి ఇవి ఇస్తుంటారు. కానీ ఈనాడు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నికాసైనటువంటి కార్యకర్తలుగా మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఓటమికి బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందాలే కారణం. ఇక ఈడనేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ అని అంటారు, ఇక కాంగ్రెస్ ఏమో కాంగ్రెస్ ఓటమికి బీజేపీ బీఆర్ఎస్ కారణం అని చెప్పేసి ఏమో ఏదంటాడు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలపై ఎంపీ మల్లు రవి వ్యాఖ్యలు. గెలిస్తే మాత్రం ఏం కాదు. ఇక అంతు చిక్కని వ్యాధితో 13 మంది మృతి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భయపడుతున్న ప్రజలు. ఛత్తీస్గఢ్లో వింత వ్యాధి కలకలం రేపుతోంది. ఆ అంతు చిక్కని వ్యాధితో ఇప్పటికే 13 మంది మృతి చెందగా 80 మంది బాధితులు ఉన్నట్లు సమాచారం. మళ్లీ కరోనా రోజులను గుర్తు చేస్తున్న ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో ఓ మారుమూల గ్రామంలో వింత వ్యాధి వ్యాపిస్తున్నట్లు అధికారులు తెలిపారు. సదరు చిన్న గ్రామంలోని ప్రతి ఇంట్లో ఒకరు ఈ వ్యాధితో బాధపడుతున్నట్లు గుర్తించామని అధికారులు తెలిపారు. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఖచ్చితంగా ఇది స్ప్రెడ్ కాకుండా త్వరగతిన ట్రీట్మెంట్ చేసి ఆ వ్యాధి యొక్క నిర్మూలనకు ఏ విధమైనటువంటి మెడిసిన్స్ తీసుకొస్తారు. ఎందుకంటే అది ఇంకా స్ప్రెడ్ అయితే ఇతరుల ప్రాణాలు పోయేటటువంటి ఆస్కారం కూడా ఉంది. కాబట్టి త్వరగా దాని యొక్క మెడిసిన్ ని కనుక్కొని దానికి సొల్యూషన్ చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. లగచర్ల హకీంపేటలో భూసేకరణపై హైకోర్టు స్టే. రాష్ట్ర ప్రభుత్వానికి ఊహించని షాక్. తెలంగాణ రాష్ట్రంలో భూసేకరణ దానికి సంబంధించి నడిచిన హైకోర్టు కేసు రాష్ట్ర ప్రభుత్వానికి ఊహించని షాక్ ఇచ్చింది. లగచర్ల హకీంపేట ప్రాంతాలలో జరుగుతున్న భూసేకరణపై హైకోర్టు స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైతే గత మొన్న చూసినాం మనం, ఏదైతే ఆ ఫార్మాసిటీ పెడితే ఫార్మా హబ్ను ఏర్పాటు చేస్తున్నట్టుగా అక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పడంతో అక్కడ రైతులు వ్యతిరేకించినారు. సో దానికి ఏ విధంగా ప్రజలు అక్కడ సహకరించలేదు. సో దాని మీద మరలా ఆ హైకోర్టు స్టే విధించడం జరిగింది ఆ భూసేకరణకు. అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి.
రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు స్పాట్ డెడ్, నీళ్ల ట్యాంకర్ను ఢీకొట్టిన కారు, రావిరాల ఎగ్జిట్ 13 వద్ద ఘటన. సో వాస్తవానికి ఈనాడు మనం చూసుకోవచ్చు, యాక్సిడెంట్ల బారిన పడి ఎంతో మంది చనిపోతున్నారు కాబట్టి ఆ స్పీడ్ లిమిట్స్ ఎన్ని పెట్టినా, ఓవర్ స్పీడ్ పోతే ఫైన్ వేస్తారన్నా కానీ ఈనాడు ట్రిబల్ అది రోడ్ల మీద ఇష్టానుసారంగా స్పీడ్గా పోతున్నారు, యాక్సిడెంట్లు అయితే ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు, మనం చూసుకోవచ్చు. సో దీనికి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. నిద్రమత్తులో ఉన్నప్పుడు నిద్ర వచ్చినట్టయితే లారీ డ్రైవర్స్ కానీ క్యాబ్ డ్రైవర్స్ కానీ సైడ్ కాపుకొని కొద్దిగా రెస్ట్ తీసుకొని మరలా జర్నీ చేసినట్టయితే కొన్ని యాక్సిడెంట్లు మనం కంట్రోల్ చేయొచ్చు. సో అదే దిశగా మనం చూసుకోవచ్చు, రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. పోలీసుల కథనం ప్రకారం రంగారెడ్డి జిల్లా మహేశ్వర మండలం రావిరాల ఎగ్జిట్ 13 వద్ద రాములు అనే వ్యక్తి వాటర్ ట్యాంకర్ తో చెట్లకు నీళ్లు పడుతున్నాడు. వెనుక నుంచి వేగంగా వచ్చిన బ్రీజా కారు రాములతో పాటు ట్యాంకర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కూలి అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్న మరో ఇద్దరు వ్యక్తులు కూడా మృత్యువాత పడ్డారు. చాలా బాధాకరం. ఆ నీళ్ళకు పట్టేటటువంటి క్రమంలో వెనక నిల్చో వెనక పైప్ బట్టి చెట్లకు పడుతుంటే ఆయన స్పాట్ డెడ్ గా చనిపోయినారు, కారులో ఉన్న వాళ్ళు కూడా చనిపోయినారు. సో చాలా బాధాకరం. సో యాక్సిడెంట్లు మెయిన్ గా కంట్రోల్ కావాలంటే స్పీడ్ మనం ఫాలో అవ్వాలి. స్పీడ్ లిమిట్ మనం తగ్గించుకొని ఏదైతే నిద్ర వచ్చేటటువంటి టైంలలో కూడా వెహికల్ సైడ్ కాపుకొని రెస్ట్ తీసుకొని డ్రైవింగ్ చేసినట్టయితే చాలా మటు యాక్సిడెంట్స్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో ఇది ప్రజలను మనం చూస్తా ఉన్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ యాక్షన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.